అధికారం ఉన్నప్పుడు బర్త్డే చేయడం పెద్ద విషయం కాదు. అధికారం లేనప్పుడు జగనన్న బర్త్డే ఇంత ఘనంగా చేస్తున్నందుకు దానికి మద్దతుగా ఇక్కడికి వచ్చిన మీ అందరూ నిజమైన జగనన్న అభిమానులు, సైనికులు అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇంతవరకు కూటమి ప్రభుత్వానికి జగనన్న అంటే భయం అని తెలుసు, కానీ జగనన్న కటౌట్ చూస్తే కూడా భయమని నిన్నటి నుంచి అర్థమైంది. ఏ నియోజకవర్గంలో చూసినా జగనన్న ఫ్లెక్సీ పెట్టకూడదు, జగనన్న కటౌట్ పెట్టకూడదు, జగనన్న కేకులు రోడ్డు మీద కట్ చేయకూడదు అని. నేనే 30-35 సంవత్సరాలుగా రాజకీయాలు చూస్తున్నా. ఏ పార్టీ నాయకుడు పుట్టినరోజైనా అందరూ కూడా మెయిన్ రోడ్ లో పెట్టుకొని ఏ విధంగా వాళ్ళ చేతనైనంత వాళ్ళు చేసుకుంటారో మనం చూసాం. కానీ జగనన్నకున్న సైన్యాన్ని చూసి భయపడి జగనన్న కటౌట్ కూడా వణికిపడే ఈ కూటమి ప్రభుత్వాన్ని ఈ రోజు చూశాను. నిన్నటి నుంచి బెదిరించడాలు, భయపెట్టడాలు, పోలీసులు పెట్టి ఫ్లెక్సీలు చించేయడం చూస్తుంటే ఈ కూటమి ప్రభుత్వాన్ని చూసి నాకు జాలేస్తోందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
గురుగారు, రోజా గారు ఏంటండి అలా రెచ్చిపోతున్నారు? మరి ఏంటి విషయాలు?
నేను చెప్తా కదా, మొన్న ఏదో జగన్మోహన్ రెడ్డి గారు బర్త్డేకి ఏదో కటౌట్ పెట్టారట తిరుపతిలో ఎక్కడో.
ఆ, ఆహా,
ఆ కటౌట్ చూస్తే కూటమి కంటే వణుకు వచ్చేస్తుంది, ఉచ్చపోసేస్తారంటే ఉంది. అయ్యి బాబోయ్, మరి మనం పరీక్ష పేపర్లు కొట్టడంలో నెంబర్ 1 అప్పుడు గతంలో మరి పోలీసు వాళ్ళని కొట్టడం, తర్వాత ఫాదర్ని నెట్టేయటం, తర్వాత పార్లమెంట్ సీటు కోసం చిన్నాన్ని కొట్టడం, చాలా జరిగినాయి.
అబ్బో, ఆ, ఆ, అప్పుడండి. ఆ, ఉమ్, ఆహా, ఓహో, ఆ, అబ్బో, ఉమ్, ఆ, ఆహా, ఇది జరిగిందా? ఆ,
మరి పార్లమెంటు గెలిచాక రాజశేఖర రెడ్డి గారు చనిపోయాక శవం దగ్గర సంతకాలు తీసుకోవటం, మరి తర్వాత మరి సొంత బాబైనా గొడ్డలు ఎట్టేసి గొడ్డలు గుర్తెడతారనుకున్నాను నేను.
ఆ, ఆ, సంతకాలు కూడా. ఆ, అబ్బో, అబ్బా, ఆహా, ఫ్యాన్ పెట్టారు. ఆ,
గొడ్డలతో చంపేసి సీఎం అయిపోయారు.
ఆ, అయిపోయింది.
ఇదేట్రా బాబు అనుకున్నారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ.
ఆ, ఆ, ఆ,
మరి ఏం చేశారంటే అప్పుడు ఒక కుర్రోడు అన్నాడు, 151లో 5 మధ్యలోంచి క్రేన్ పెట్టి అయిపోతే ఎంత ఉంటాయండి అన్నాడు.
11.
11.
ఆ,
ఇది దేవుడి స్క్రిప్ట్. కూటమి బ్రహ్మాండంగా ఉంది, కటౌట్లు చాలు.
దేవుడు రాత. ఆ,
ఒక పక్క చంద్రబాబు గారు, ఒక దమ్మున్న కటౌట్ పవన్ కళ్యాణ్ గారు, వర్కింగ్ యూత్ ప్రెసిడెంట్ మన లోకేష్ గారు అద్భుతమైన పరిపాలన చేస్తున్నారు.
ఉమ్, అంతే అండి, అంతే. ఆ, ఉమ్,
అద్భుతం, అమోఘం. ఆంధ్ర రాష్ట్రం 20 ఏళ్లు స్వర్ణయుగం దిశగా పరిగెడుతుంది.
అంతే అండి, అంతే.
ఏంటి? జై జనసేన, జై బీజేపీ, జై టీడీపీ.
జై జనసేన, జై బీజేపీ, జై టీడీపీ.